పేదంటి జంటలకు సామూహిక వివాహాలు చేస్తున్న పబ్బ శ్రీనివాస్ వాసవి దంపతులు సమాజానికి ఆదర్శప్రాయులని cantonment ఎమ్మెల్యే sri ganesh అన్నారు. cantonment లోని డైమండ్ పాయింట్ హోటల్ వద్ద జరిగిన కార్యక్రమానికి ఎమ్మెల్యే గణేష్ ముఖ్య అతిథిగా హాజరై సామూహిక వివాహాల గోడపత్రికను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా అక్టోబర్ నుంచి డిసెంబర్ వరకు నూట పదహారు పేదింటి జంటలకు వివాహాలు చేయడానికి ముందుకొచ్చిన శ్రీనివాస్ దంపతులను అభినందించారు. చాలా మంది సంపాదించి ఆస్తులు పెంచుకోవడానికే చూస్తారు, మంచి చెడులు మాత్రమే సమాజం గుర్తుంచుకుంటుందని పేర్కొన్నారు. అందుకే ప్రతి ఒక్కరూ తమకు తోచిన విధంగా ఇతరులకు సహాయం చేయాలని సూచించారు. ఇరు కుటుంబాల సమ్మతితో వివాహం చేసుకుంటున్న వారి వివాహానికి అయ్యే పుస్తే మెట్టలతో సహా వివాహానికి అయ్యే పూర్తి ఖర్చు తామే భరిస్తామని తెలిపారు.
మతాలకు అతీతంగా వాళ్ళు పేదలైతే నేను పెళ్లికి చేయడానికి సిద్ధంగా ఉన్నానని పెద్ద మనసు చేసుకుని వారు ముందుకు రావడం, మీరు కూడా మీతో తోచినంత దీన్ని పబ్లిసిటీ చేయండి. నేను కూడా ఇది ఒక బ్రోచర్ మా ఆఫీస్లో పెడతాను, పెద్ద పెద్దగా చేసి ఎన్లార్జ్ చేసి పెడతాను. అక్కడ వచ్చిన ఎవరైనా పేదలు ఉంటే కూడా అయ్యా వారు వీలైనంత వరకు ఈ అక్టోబర్ నుంచి డిసెంబర్ దాకా డేట్ పెట్టుకుంటట్టు తొందరగానే శ్రీనివాస్ గారితో కూడా ఒక డేట్ ఫిక్స్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. మంచి ముహూర్తం పంతులతో మాట్లాడి బెస్ట్ ముహూర్తం అందరికీ కలిసి వచ్చే ముహూర్తం ఏదైనా తీసుకొని ముందే అది ఒక డిసైడ్ చేసుకుంటే ఒక వీలైనంత వరకు ఆ రోజులలో అందరూ కూడా ఇప్పుడు ఎవరైనా మాట ముచ్చట్లయి పెళ్లి చూపులు అయినప్పుడు ఎంగేజ్మెంట్ అయినప్పుడు ఆ డేట్ ఫిక్స్ చేసుకుంటారు. కాబట్టి మనం కూడా ముందు చెప్తే వాళ్ళు కూడా మన ప్రకారం వాళ్ళు కూడా ఫిక్స్ చేసుకునే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి ఆ మాదిరిగా మీరు ఒకసారి పంతులతో డేట్ తీసుకోవాలి, ఫంక్షన్ హాల్ తోటి మాట్లాడి చేసుకోవాలని మీకు రిక్వెస్ట్ చేస్తూ దీన్ని అందరినీ సద్వినియోగం చేసుకోవాలి. ఆ భగవంతుడు వీరికి మీ కుటుంబానికి ఆయు ఆరోగ్యాలు ఇవ్వాలి. ఇలాంటి ఈ రోజు నూట పదహారు స్టార్ట్ అయ్యి వేల మందికి పెళ్లిళ్ళు చేయాలి. వీరు చాలా మందికి మార్గదర్శకులు కావాలని కూడా నేను మనసారా కోరుకుంటూ నేను అందరికీ మన cantonment కాన్స్టిట్యున్సీలో ఉన్న.